బాలకృష్ణ గారు ఆరోగ్యం సరిగా లేకపోయినా ఆవు మీద ఉండే ప్రేమతో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందనే దానిలో ఆయన వచ్చినందుకు గాను నిజంగా మాకెంతో ఆనందం. ఇవాళ గోరక్షకులకి అందరం కలిసికట్టుగా కార్యక్రమాలు చేయాలి అనే దానిలో ముందుకు వచ్చిన మా బాలకృష్ణకి చాలా సంతోషంగా, లీగల్గా ఎలాంటి మనం తీసుకోవాలనే దానికి లీగల్ సెల్ ఒకటి, కార్యకర్తలకి ఏ విధంగా రక్షణ, గోరక్షకులకి ఏ విధంగా ఇన్సూరెన్స్ పాలసీలు అవి చేయాలనేది ఒకటి. ఈ విషయాలన్నిటి మీద ఇవాళ ఇంత ఘోరం జరిగిన తర్వాత ఇప్పటికైనా మనం నిద్ర లేవకపోతే, ఇప్పటికైనా మనం ఐక్యంగా కనుక పోరాడకపోతే మనం ఎంతో కోల్పోతాం. కాబట్టి ఈ విషయాల మీద బాలకృష్ణ గారు మాట్లాడతారు.
జై గోమాత. సమావేశానికి ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి, కొంచెం నాకు కొద్దిగా హెల్త్ డిస్టర్బెన్స్ ఉన్నందువల్ల లేట్గా రావడం జరిగింది. సభాధ్యక్షులు కుప్ప శ్రీనివాస్ గారు, యుగ తులసి అధినేత శివకుమార్ గారు, చింతపల్లి గోశాల మంచికంటి ధనంజయ్ గారు, నాతో పాటు పాదయాత్ర చేసిన మా ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటేష్ గుప్తా గారు, అమ్మ శివపార్వతి మాతాజీ గారు, ఇక్కడికి వచ్చిన గోబంధువులందరికీ కూడా మా చంద్రస్వామి గారికి, మోహన్ గారికి, ప్రతి ఒక్కరికి, కాశెట్టి కుమార్ గారికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి సమావేశం, చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే, ఒక మంచి ప్రయత్నం కోసం ముందుకెళ్తూ ఉంటే జనంలో పరివర్తన లేకపోవడం అనేది. ఈ పరివర్తన లేకపోవడానికి కారణం మనం వాళ్ళ దగ్గర వరకు చేయలేకపోతున్నామా, లేకపోతే వారికి గోవు పట్ల అవగాహన లేదా? ఈరోజు ఆవు లేకపోతే మన మనుగడనే లేదంటాం మనం. మన భవిష్యత్ తరాలు కూడా ఈ భూమిపై బతకవని చెప్పి మనలాంటి కొందరు వ్యక్తులు ఎన్నో రకాలుగా మనస వాచ కర్మన మన ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఏంటంటే, ఎందుకు మనం ఎంత చెప్పినా జనం అనేది రావడం లేదు. ఒక రకంగా మనం వాళ్ళ దగ్గర పోవడంలో సరైన పందాలో పోలేకపోతున్నామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర డబ్బులు లేవు, మన దగ్గర అధికారం లేదు, అదేవిధంగా మన దగ్గర పెద్ద వ్యవస్థ లేదు. మనం చెప్పే వినడానికి మన 10-20 మంది, మన 100 మంది తప్పితే జనం ఎవరు కూడా సుముఖంగా లేరు. ప్రభుత్వాలపై ఒత్తిడి తెస్తున్నాం, రాజకీయ నాయకులపై ఒత్తిడి తెస్తున్నాం, ప్రజలకు కూడా ఒత్తిడి తెస్తున్నాం. ప్రజలలో కూడా అయ్యా ఈ ఆవు లేకపోతే, ఈ గోసంతతి లేకపోతే నువ్వు సంపాదించిన డబ్బు కానీ నీ పిల్లల ఆరోగ్యం కానీ కరువైపోతుంది. నీ బాధ్యత రాజ్యాంగంలో ఏ విధంగా హక్కులు ఉన్నాయో అలాంటి హక్కు ఈ గోమాతను రక్షించుకుంటే మనం బాగుంటామని చెప్పి ఎన్నో రకాలుగా చెప్తూ ఉన్నాం. ప్రజల్లో చైతన్యం రావడం లేదు. అయినా మనం బాధపడద్దు, భయపడద్దు. ఎవరు ఎవరిని క్రిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వ్యవస్థ అనేది స్వచ్ఛందంగా చేస్తున్నాం. మనం డబ్బులు ఇచ్చేవన్నో పనిలో పెట్టుకోలేదు. స్వచ్ఛందంగా హోల్ ఆర్ట్గా అంటే గుండెలో నుంచి బయటికి రావాలి. మన అమ్మ తర్వాత అమ్మ గోవును రక్షించాలని మన గుండెలో నుంచి రావాలి. ఆ గోవు పడే వేదనను మనం ప్రతిరోజు మన ప్రయత్నం చేస్తూనే ఉందాం, చేస్తూనే ఉందాం, చేస్తూనే ఉందాం, చేస్తూనే ఉందాం. ఎక్కడ మనం అసహనానికి లోను కావద్దు, భయపడద్దు, ఎవరిని క్రిటిసైజ్ చేయొద్దు. నేను చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు, నువ్వెవరు అడగనీకి? ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎవరు ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనతో రానప్పుడు మరొక రోజు మనతో వస్తాడు, మరొక రోజు మనతో వస్తాడు, మరొక రోజు, ఆ రోజు వరకు కూడా మనం ఎదురు చూస్తాం. దయచేసి అన్యలా భావించొద్దు. ఎవరు నేను చేస్తున్నాను అహంకారం పడ్డదంటే అహంకారానికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఎందుకంటే మనం చేస్తుంది గోవు కోసం. ఈ అహంకారపూరితమైన మాటలు మనం ఎంత మాట్లాడుకున్నా గోవు ఎంత సైలెంట్గా ఉంటుందో మనం ఆ సైలెన్స్ మెన్షన్ చేద్దాం, ఆ రకంగా సహనాన్ని పాటిద్దాం. కాబట్టి మన బాధ్యతగా ఈ గోవును రక్షించే ఏ సంస్థ కార్యక్రమం చేసినా, ఈరోజు జనము ఎవరు ఇన్వాల్వ్ ఎందుకైతే లేరు, ఏ సంస్థ కార్యక్రమం చేసినా అందరిలో పాల్గొనాలి, అందరం కలిసి చేయాలి. ఇప్పుడు వ్యవస్థ కూడా బ్యూరోక్రాట్స్లో కానీ, గురు వాళ్ళకి కానీ, పోలీసు వాళ్ళకి కానీ, ఎవరికైనా కానీ వీరు ఎవరు పిలిపించినా సంఘటితంగా వస్తారు. ఒక బాలకృష్ణ పిలిపించినా, ఒక శివకుమార్ పిలిపించినా, ఒక విశ్వ హిందూ పరిషత్ ఇచ్చినా, ఇంకో సంస్థ ఇచ్చినా, ఇంకో సంస్థ ఇచ్చినా వీళ్ళు గోవు కోసం మాత్రమే పనిచేస్తున్నారు, ఈ ధర్మం కోసం మాత్రమే వీళ్ళు పనిచేస్తున్నారు, పార్టీల కోసం కాదు, సంస్థల కోసం కాదు. ఒక గోమాత ఒక లక్ష్యం, మన టార్గెట్ అంటే ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఆ లక్ష్యం దిశగా మనం పయనిద్దాం. ఎన్ని ఇబ్బందులైనా కానీ ఆ లక్ష్యాన్ని ఛేదించడమే మనము ఊపిరిగా పెట్టుకొని ఈ సంస్థలను, ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం మన అందరిపై ఉంది. ఎందుకంటే వాస్తవంగా ఈ సంవత్సరం నేను అనుకుంటా బక్రీద్కు ఒక అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూసుకుంటే మొదటిసారి కమిషనర్ గారు అంత పెద్ద సమావేశం అందరు ఐపీఎస్లతోని ఒక 7 తెలంగాణలో 7 సంస్థల ప్రతినిధులను అక్కడికి పిలవడం కమిషనర్ ఆఫీస్లో, అక్కడ ఐపీఎస్ ఆఫీసర్ అందరూ కూడా చాలా మంది కూర్చున్నారు. నేను, శివకుమార్ గారు, మన కొద్ది మిత్రులు లైఫ్ ఫర్ కౌ ఫౌండేషన్ గారు, అదేవిధంగా జస్రాజ్ గారు, సీనియర్లు ఎవరైతే ఒక 7 మందిని కూడా డయాస్ పైన కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు కూర్చొని ఒక సమావేశం చేయడం జరిగింది. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఐపీఎస్ ఆఫీసర్లు కూర్చున్నారు. గోవా బాధ అనేది శివకుమార్ గారు చెప్పడం జరిగింది. అసలు గోవును ఎందుకు చంపొద్దు, గోవు వల్ల ఉపయోగం ఏంది, మన గోరక్షకులు కూడా శ్రీధర్ గారు ఇంకా మిగిలిన వేదిక మీద వాళ్ళని అన్ని రకాలుగా నేను అనుకున్న ఫస్ట్ టైం ఐపీఎస్ ఆఫీసర్లకు తెలంగాణలో పోలీసు ఏసీపీ స్థాయి నుంచి అందరు పై స్థాయి వరకు వల్ల అందరూ రావడం జరిగింది. వారికి గోవు కోసం చెప్పడం, చట్టం కోసం చెప్పడం ఇవన్నీ జరిగింది. అయితే డెప్త్ నుంచి వాళ్ళు కూడా నిజంగా గోవులను కాపాడాలన్న ఆలోచన వచ్చింది. చాలా వరకు నేను అనుకుంటాను ఆవులు అయితే కనిపించలేదు. కొందరికి మైండ్లలో ఏం కూర్చుందంటే ఎద్దులను కొయ్యమని చెప్పారు కదా అని అంటారు. ఆ ఎద్దులు అనేది 14 సంవత్సరాలు దాటి కల్టివేషన్ కానీ బ్రీడింగ్ కానీ పనికిరాని పక్షంలో మాత్రం ఒక గవర్నమెంట్ వధశాలలో మాత్రం దాన్ని తీసుకెళ్లి వధించాలి. అది కూడా ఒక పర్పస్ ఆఫ్ వధ. అది అలాంటివి ఏదైనా చాలా బాధ. మనమేమో యానిమల్ హస్బెండరీ బోర్డు మీద వాళ్ళ మీద కూడా మీరు ఎవరైతే వెటర్నరీ డాక్టర్లు, దీనిపై మనం ఖచ్చితంగా వెటర్నరీ డాక్టర్లు ఎవరు సర్టిఫై చేయాలి, అది 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు. మన వినోద్ అన్నాడు అక్కడ 14 సంవత్సరాల ఎద్దులో లేనే లేవు అసలు. అన్ని 14 సంవత్సరాలు దాటిన ఎద్దులను సర్టిఫై చేస్తూ ఉన్నారు, అసలు 14 సంవత్సరాలు దాటిన ఎద్దులు కనిపించడమే కరువు అయిపోయినాయి. అలాంటిది ఎంత ఘోరంగా మన కళ్ళను కప్పేస్తున్నారు చూడండి. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన పోలీసులు, రాజ్యాంగాన్ని కాపాడాల్సిన వెటర్నరీ డాక్టర్లు, మున్సిపల్ సిబ్బంది ఇంత అన్యాయంగా, ఇంత పాపమా? ఏం పాపం చేసినాయని ఆవులను అతి కిరాతకంగా చంపడానికి మీలాంటి వాళ్ళందరూ కూడా తోడ్పడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీ గుండెల మీద ఈ పాపం మీ పిల్లలకు, మీ భవిష్యత్ తరాలకు రాదని ఏ విధంగా అనుకుంటున్నారు? అన్ని 2-3 సంవత్సరాల నందులు ఎంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఒకటే ఈ సభ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను, ఎక్కడ ఏ కార్యక్రమం అయినా అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, వేరియేషన్స్ లేకుండా ముందుకెళ్దాం. మనం కలిసి ఉంటేనే గోమాతను కాపాడుకుంటాం. ఎందుకంటే గోవు కోసం మనలో ఉన్న అన్ని త్యజించుకొని మనం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు చక్కని ఒక కార్యక్రమము సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా మీరందరి ప్రజలకు చేరవేయండి. ప్రజల్లో మనం ఒక సంకల్పం తీసుకున్నాం, ఈ రోజు నుంచి నేను ఇంటికి పోతే నేను ఎంతమంది గోభక్తులను తయారు చేయగలుగుతా, ఏదో వచ్చినమా పోయినమా మాట్లాడినమా కాదు, ఇక్కడ ఇన్నమా కాదు. మీ మీ ప్రాంతాల్లో గోవు అవసరమైంది మీరు చెప్పండి. దయచేసి సిగ్గుపడకండి. ఆ రోజు వివేకానందుడు ఒకరే ధర్మం కోసం కొట్లాడాడు. సోక్రటీస్ భూమి గుండ్రంగా ఉన్నదంటే పిచ్చోడు అన్నాడు. ఈరోజు ఆవు మాత్రం చెప్తుంటే మనల్ని కూడా పిచ్చోళ్ళ కింద చూస్తున్నారు. ఏదో ఒక రోజు మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చే వరకు will wait for our turn. మన రోజు వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. మీకు అందరికీ తెలుసు, కరోనా టైంలో పిట్టల్లా రాలిపోయినారు. గోశాలలో ఉన్న వాళ్ళు ఎంతో మంది బతికారు. ఇది సైన్స్. ఆవు అంటే ఒక సైన్స్. ఆవు కోసం పూజ చేయండి, ప్రార్థన చేయండి, ఇది కాదు మేము చెప్పేది. ఆవు అంటే సైన్స్. ఆవు ఉంటే ఈ భూమి బాగుంటుంది, ఈ భూమి బాగుంటే మనం బాగుంటాం, అన్ని మతాల వారు బాగుంటారు, భవిష్యత్ తరాలు అన్ని కూడా బాగుంటాయి. కాబట్టి ఈ మట్టిని కాపాడాలి, సేవ్ సాయిల్. ఈ మట్టి కాపాడబడాలంటే ఒక దేశీవాలి ఆవు మాత్రమే ప్రపంచంలో ఈ మట్టిని, ఈ పర్యావరణాన్ని, ఈ వాతావరణాన్ని, ఈ దేశాన్ని, ఈ ప్రజలను, ఈ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడబడుతుంది. కాబట్టి అలాంటి గోరక్షణే మన రక్షణే ధ్యేయంగా అందరం కలిసి పనిచేద్దాం. భారత్ మాతాకి జై, గో మాతాకి జై.
ఐకమత్యమే బలం. ఇది అందరికీ, ఇది అందరం కలిసి సాధించే కార్యక్రమం. గోమాతని రక్షించుకోవటం అనేది అందరి బాధ్యత, ఇది ఒక్కరి బాధ్యత కాదు.